హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం చక్కెర కొమ్ముల్ని తయారు చేసుకుందామండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఇందులోకి ఒక మూడు స్పూన్ల బొంబాయి రవ్వను కూడా తీసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని దీన్ని మొత్తాన్ని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు నెయ్యిని వేడి చేసి వేసుకుంటున్నాను. చేయి కాలుతుంది కదా, ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. నెయ్యి బదులుగా నూనెను కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఉండయ్యేలాగా చూసుకుని వేసుకోవాలి. ఒకవేళ ఇలా ఉండ అవ్వకపోతే ఇంకొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ వేడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా ఇలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక అరగంట తర్వాత బాగా నాని ఉంటుందండి. దీన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఇలా ఒక ఉండను తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీ పీట మీద వేసుకుని ఈ విధంగా పిండి చల్లుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలండి. దీన్ని మరి పలుచగా కాకుండా కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు వీటిని నాలుగు వైపులా కట్ చేసుకుని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ వీడియోలో చేసిన విధంగా కట్ చేసుకోవాలి. మీకు కనుక ఈ చక్కెర కొమ్ముల రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని చపాతీలా చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఈ విధంగా మనం తయారు చేసుకున్న కొమ్ముల్ని వేసుకోవాలి. బాండీకి ఎన్ని పడతాయో అన్ని వేసుకుని ఇలా పైకి తేలిన తర్వాత కలుపుకుంటూ ఉండాలండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. లేదంటే పైన వేగిపోతాయి, లోపల పచ్చిగా ఉండిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. చూసారు కదా, ఇదే విధంగా వీటిని కూడా వేసుకోవాలి. ఇవి పైకి తేలిన తర్వాత గరిటతో కలుపుకోవాలి. ఈ విధంగా ఉండగా తీసేసుకోవాలి. వీటిని ఇలా మొత్తం తయారు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. చూసారు కదా, లోపల గుల్లగా ఎంత బాగా వేగాయో. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి పాకం పట్టుకుందామండి. ఒక గిన్నెని తీసుకుని నేను ముప్పావు కప్పు పంచదారను తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు నీళ్ళు వేసుకోవాలి. దీన్ని బాగా దగ్గరగా పాకం వచ్చేలాగా పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దీన్ని బాగా మరిగించుకోవాలి. మనం గోరుమిటీలకి ఏ విధంగా అయితే పాకం పట్టుకుంటామో అదే విధంగా పట్టుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. చూసారు కదా, పాకం ఈ విధంగా రావాలి. ఇది ఉండపాకం అయ్యేలా చూసుకుని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న కొమ్ముల్ని ఇందులో వేసి ఒక్కసారి ఉడికించుకోవాలి.
ఇలా మొత్తం అన్నిటికీ పాకం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కింద పెట్టుకుని బాగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుతూ ఉంటే పాకం మొత్తం అన్నింటికి పడుతుంది. కొద్దిసేపటికి పాకం ఆరిపోయి చూసారు కదా, ఈ విధంగా తయారయ్యాయి. వీటిని ఒక డబ్బాలో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవకుండా తినొచ్చండి. బయటకొనే పని లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. Thank you for watching.